ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం ఎమ్మెల్యే జారే ఆదినారాయణ పుట్టినరోజు సందర్భంగా ఈశ్వరరావుపేట పట్టణంలోని అమ్మా సేవా సదనంలో ఉంటున్న వృద్ధులతో కేక్ కట్ చేయించిన ఎమ్మెల్యే జారే ఆదినారాయణ అనంతరం విందు ఏర్పాటు చేసి వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేశారు. కార్యక్రమం ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా అమ్మా సేవా సదనంలోనే నా తల్లిదండ్రులతో సమానమైన వీళ్ళందరితో కలిసి కేక్ కట్ చేసుకోవడం అలాగే పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. అలాగే రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో నియోజక అభివృద్ధికి కృషి చేస్తానని, అమ్మా సేవా సదనంలో కూడా ఇంకా అభివృద్ధి చెందేలా వసతులు కల్పించేలా చూస్తానన్నారు. అనంతరం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కూడా కేక్ కట్ చేశారు. మన అందరి ప్రియతమ నేత స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా అశ్వారావుపేట రింగు రోడ్డు సెంటర్లో వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి జయంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే జారే ఆదినారాయణతో పాటు మండల సీనియర్ నాయకులు జూపల్లి రమేష్, జూపల్లి ప్రమోద్, కానూరి మోహన్ రావు, మండల party president Tumma Rambabu, Sunkavalli Veerabhadrarao, M P T C Minda Haribabu, Vemula Bharathi, Narlapati Ramulu, Appalaraju, Kollu Venkataramana, Shafi, Ashok, Ramarao, Ramesh మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. A R five news reporter Kothagudem జిల్లా ఇన్ఛార్జ్ నార్లపాటి సుబ్బారావు.
ఆ బర్త్డే ప్రోగ్రామ్ మీరు చేస్తారు, కార్యక్రమం మీరు చేస్తున్నారు.
సార్ది వాళ్ళ పుట్టినరోజు, పుట్టినరోజుకి మీరందరూ కేక్ కట్ చేస్తున్నారు.
అమ్మా అమ్మా మెయింటెనెన్స్కి ఒక పదివేలు
thank you sir.
ఏదైనా వాళ్ళకి ఏదైనా అవసరం ఉంటే వాళ్ళకి అమ్మా.
అలాగే సార్.